స్పోకన్ ఇంగ్లీష్ అండ్ డెన్సర్స్ ఫర్ హౌస్ వైఫ్స్ కమ్ లోపల రా క్లోజ్ ద డోర్ తలుపు ఓపెన్ ద విండో కిటికీ తీయ్ స్విచ్ ఆన్ ద ఫ్యాన్ ఫ్యాన్ ఆన్ చేయి స్విచ్ ఆఫ్ ద లైట్ లైట్ ఆఫ్ చేయి క్లీన్ ద ఫ్లోర్ నేల శుభ్రం వాష్ ద డిషెస్ పాత్రలు కడుగు ఫోల్డ్ ద క్లోత్స్ బట్టలు మడుగు డ్రై ద క్లోత్స్ బట్టలు ఎండబెట్టు అయి ద క్లోత్స్ బట్టలు ఇస్త్రీ చేయి బాయిల్ ద మిల్క్ పాలను మరిగించు మేక్ టీ టీ తయారు చేయి సర్వ్ ద ఫుడ్ భోజనం వడ్డించు ఈ ప్రాపర్లీ బాగా తిను డోంట్ స్పిల్ ద వాటర్ నీరు పారవేయొద్దు వాష్ వన్ హ్యాండ్స్ చేతులు కడుగు బీ కేర్ఫుల్ జాగ్రత్తగా ఉండు ద రైస్ రైసీస్ రెడీ అన్నం సిద్ధంగా ఉంది స్టీల్ ద కర్రీ కూర కలపండి టర్న్ ఆఫ్ ద గ్యాస్ గ్యాస్ ఆఫ్ చేయండి క్లీన్ ద కిచెన్ వంటగదిని శుభ్రం చేయండి డోంట్ మేక్ నాయిస్ శబ్దం చేయొద్దు వేక పెళ్ళి తెల్లవారుజామున లేవే గో టు స్లీప్ నిద్రపో ద టేబుల్ టేబుల్ అమర్చు డోంట్ అచ్ ఇట్ దీన్ని తాకవద్దు హెల్ప్ మీ ఇన్ కుకింగ్ వంటలో నాకు సహాయం చేయి ద ఫుడ్ ఈజ్ టేస్టీ ఆహారం రుచిగా ఉంది ఐ యామ్ టైర్డ్ నాకు అలసటగా ఉంది లెట్స్ గో టు ద మార్కెట్ మనం మార్కెట్కి వెళ్దాం బై సమ్ ఫ్రూట్స్ కొంత పండ్లు కొనండి ద బేబీ క్రై బాబు ఏడుస్తున్నాడు ఇప్పుడు ద బేబీ టు స్లీ బాబుని నిద్రపుచ్చండి చేంజ్ ద డైపర్ డైపర్ మార్చండి గివ్ హిమ్ మిల్క్ ఆయనకి పాలు ఇవ్వండి ఫీడ్ ద బేబీ బాబుకి తినిపించు లాక్ ద డోర్ తలుపు లాక్ చేయండి టేక్ రెస్ట్ విశ్రాంతి తీసుకోండి టర్న్ ఆన్ ద టీవీ టీవీ ఆన్ చేయండి డోంట్ వేస్ట్ టైం సమయం వృధా చేయదు డూ యువర్ వర్క్ నీ పని చేసుకో ఐ విల్ కుక్ నౌ నేను ఇప్పుడు వంట చేస్తాను ద ఫుడ్ ఈజ్ ఆన్ ద టేబుల్ ఆహారం టేబుల్ మీద ఉంది డౌన్ ఫర్గెట్ టు బై మిల్క్ కొనడం మర్చిపోవద్దు స్కెట్టింగ్ లేట్ ఆలస్యం అవుతుంది లస్ట్ క్లీన్ ద హౌస్ మనం ఇంటిని శుభ్రం చేద్దాం ద వాటర్ ట్యాంక్ ఈజ్ ఎంటి నీట్ ట్యాంక్ ఖాళీ అయింది టర్న్ ఆన్ ద మోటార్ మోటార్ ఆన్ చే దర్ ఈజ్ నో ఎలక్ట్రిసిటీ కరెంట్ లేదు టేక్ అవుట్ ద ట్రాష్ చెత్త బయటకు వేయండి డో ఫొగర్ టు లాక్ ద గేట్ గేట్ లాక్ చేయడం మర్చిపోవద్దు ఐఎమ్ క్లీనింగ్ ద రూమ్ నేను గదిని శుభ్రం చేస్తున్నాను కీప్ ఎవ్రీథింగ్ ఇన్ ఇట్స్ ప్లేస్ ప్రతిదీ తన స్థానంలో ఉంచు డోంట్ స్టెప్ ఆన్ ద వట్ ఫ్లోర్ తడి నెల మీద నడవద్దు ఐ వాష్ ద క్లోత్స్ టుమారో నేను రేపు బట్టలు కడుగుతాను క్లోజ్ ద ఫ్రైస్ ప్రాపర్లీ ఫ్రిడ్జ్ బాగా మూసివేయండి ఈజ్ ద ఫుడ్ రెడీ భోజనం సిద్ధమైందా సర్వ్ ద బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ వడ్డించు ఈజ్ టీ రెడీ టీ సిద్ధమైందా చేంజ్ ద బెడ్ షీట్ మార్చండి డోంట్ సిట్ ఆన్ ద బెడ్ విత్ డౌటీ క్లోత్స్ మురికి బట్టలతో బెడ్ మీద కూర్చోవద్దు ఇప్పుడు షూస్ ఒకసారి నీ షూస్ బయట పెట్టు బిగ్ అప్ యువర్ క్లోత్స్ అన్ని బట్టలు తీసుకో క్లీన్ ద మిర్రర్ అద్దాన్ని శుభ్రం చేయండి వాష్ యువర్ ఫేస్ ముఖం కడుక్కో డోంట్ లీవ్ ద ట్యాప్ ఓపెన్ ట్యాప్ ఓపెన్గా వదిలిపెట్టద్దు టేక్ కేర్ ఆఫ్ ద బేబీ బాబుకి జాగ్రత్తగా చూడండి కీప్ ద టాయిస్ ఇన్ ద బాక్స్ బొమ్మలు బాక్స్లో పెట్ట పుట్ దిస్ ఇన్ ద డ్రాయర్ ఇది డ్రాయర్లో పెట్టు వాష్ ద వెజిటబుల్స్ కూరగాయలు కడుగు కట్ ద టొమాటోస్ టొమాటోాలకు పోయి కీప్ ద లైట్ క్లోజ్ మూత పెట్టండి డోంట్ టచ్ ద హాట్ వెజల్ వేడి పాత్రను తాకవద్దు వాష్ ద రైస్ బియ్యాన్ని కడువు యాడ్ సమ్ సాల్ట్ కొంచెం ఉప్పు వేయండి టేస్ట్ ద కర్రీ కూర రుచి చూడు ద కుక్కర్ ఈజ్ విజ్లింగ్ కుక్కరు విజిలి వేస్తుంది పుట్ ప్లేట్స్ ఆన్ ద టేబుల్ ప్లేట్లు టేబుల్ మీద పెట్టు డోంట్ షౌట్ అరవకండి కీప్ యువర్ వాయిస్లో మెల్లగా మాట్లాడండి సే సారీ క్షమించండి అని చెప్పు బీ పొలైట్ మర్యాదగా ఉండండి ఇట్స్ యువర్ రెస్పాన్సిబిలిటీ ఇది నీ బాధ్యత ఫినిష్ యువర్ హోంవర్క్ హోంవర్క్ పూర్తి చేయి బ్రష్ యువర్ టీత్ పళ్ళను బ్రష్ చేయి టైమ్ స్లీప్ నిద్రించే సమయం గుడ్ మార్నింగ్ శుభోదయం ఆర్ యూ వాంట్ ఫర్ బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్కి ఏం కావాలి ఐఎమ్ కుకింగ్ రైస్ అండ్ డాల్ నేను అన్నం పప్పు వండుతున్నాను ఈజ్ అవ్ రెడీ ప్రతిదీ సిద్ధమా డోన్ డోస్ విత్ డో టీ హ్యాండ్స్ మురికి చేతులతో తాకవద్దు సెట్ ప్రాపర్లీ సరిగ్గా కూర్చో